జీవితం ఎలా ఉంటుందో మరణం తర్వాత అనే ఒక భయము మనం వెంటాడుతుంది. ఆమె ప్రభువునందు మృతి చెందింది కనుక, ఏ ప్రభువునందు మృతి పొందిన వాళ్ళట ధన్యులు. ప్రభునందు మృతి పొందిన వాళ్ళు ధన్యులు. దేవుడు ధన్యతగా దాన్ని ఎంచాడు. తర్వాత విలువైందట ఎవరికి? దేవుడికి విలువైంది. ధన్యత విలువైంది. పౌలు గారు అంటాడు లాభము అంటాడు. ప్రభువునందు మృతి పొందితే అది లాభము, నష్టం కాదు. మేలు అంటాడు ఫిలిప్పీలు రాసినటువంటి పత్రికలో. మేలు, లాభము, ధన్యత, ఎన్ని చక్కని ఆశీర్వాదకరమైనటువంటి విషయాలు. అందుకనే ఎవరు కూడా దిగాలుగా ఉండకండి. ఆవిడ ప్రభు సన్నిధిలో నిత్యత్వంలో చాలా ఆనందంగా ఉంది. అందుకే గట్టిగా స్తోత్రం చెప్దాం సార్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. సరోజనమ్మ గారు క్రిస్టియన్ బ్యాట్లో అమ్మ మేము మందిరం నడుపుతున్నప్పుడు, ఎప్పుడో పురాతనమైంది అనుకోండి, తాడేపల్లి పట్టణంలో ఉన్నాయి మొట్టమొదటి సంఘం అది, తాతల కాడి నుంచి చేస్తున్నారు. అయితే అమ్మగారు ఉన్నప్పుడు, మా అమ్మగారు సేవ చేస్తున్నప్పుడు ఆవిడ సంఘ సభ్యురాలు అనమాట. అప్పటి నుంచి నాకు పరిచయము, అంటే అప్పుడు అప్పుడు నేను బాగా చిన్నోడిని, పరిచయం ఉంది. ఆవిడ చక్కగా మందిరానికి రెగ్యులర్గా వచ్చేవారు. అమ్మని అంటే మా అమ్మగారిని, మా కుటుంబాన్ని చాలా ప్రేమించి గౌరవించేవారు. తర్వాత మేము ఏలూరు వెళ్ళడం, తర్వాత మళ్ళీ మందిరాన్ని స్టార్ట్ చేసినప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఇలా మందిరాన్ని మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నామని చెప్పినప్పుడు ఆవిడ ఆనందం ఎంత ఆనందం అంటే అంత ఆనందపడిపోయింది. ఏ ఈ సురేష్ విషయంలో, కుటుంబం విషయంలో కొంత ఆవిడికి బాధ ఉండేది. కానీ ఇప్పుడు బైబిల్ కూడా ఒక విషయాన్ని చెప్పింది. ఏం చెప్పిందంటే, మేము సరైన స్థితిలో మేము లేము అనే తన బాధను చెప్తా ఉంది. అంటే అమ్మ ఆస్తిపాస్తులు ఆస్తిపాస్తులు లేదు ఇవ్వలేదు అని అన్నిటికన్నా విలువైంది ఇచ్చింది.
మా ఇంట్లో ఇచ్చావా?
అందుకని ఆ బ్యానర్లో ఒక చక్కని విషయాన్ని రాయించాము, క్రీస్తును మాకిచ్చినటువంటి తల్లి. ఏ డబ్బులు, బంగారం, ఇల్లు ఇవి కాదు, ఇవి ఇచ్చినా ఇవ్వకపోయినా ఓకే. ఏ ఆహా ఆస్తి అడగలేదు, కానీ మేము కష్టాల్లో ఉన్నామని చెప్పాం. కూర్చో, ఆస్తి గురించి నువ్వు అనవని అంటలే, బాధల్లో ఉన్నావని. అన్నిటికన్నా ఎక్కువ నీకు క్రీస్తుని పరిచయం చేసింది, అది చాలు. ఎందుకంటే నిత్యత్వం ఇంతకు మించింది విలువైంది ఏదీ లేదు. సురేష్ కూడా అదే, లోకంలో తిరుగుతున్నాడు. ఎవరో అయ్యగారు చెప్పారు ఇప్పుడు, ఎవరో లోకంలో ఉండేవాడు, కరెక్టే. ఆయన మారు మనసు లేకుండా లోకంలో తిరుగుతూ ఉన్న సమయంలో ఆ ప్రా ఆయన చెప్పాడు, ఆయన ఆ తల్లి ప్రార్థన ఒకరోజు సురేష్ కొంచెం ఇబ్బందుల్లో ఉన్నాడు, కొంచెం అనా అనారోగ్య సమస్య చేత బాధపడుతూ ఉన్నప్పుడు ఆయన స్నేహితులందరూ, ఇద్దరు స్నేహితులు మీ అందరికీ తెలుసు. ఆ సమయంలో నేను చెప్పాను, సురేష్ మందిరానికి రా, అమ్మ చాలా భక్తిగా ఉండేది, అమ్మ ప్రార్థన నిన్ను రక్షిస్తుంది, మేము కూడా ప్రార్థన చేస్తాం, దేవుడు నిన్ను బాగు చేస్తాడని చెప్పినప్పుడు మందిరానికి రావడం ప్రారంభించాడు. దేవుడు అద్భుత రీతిగా ఆ అబ్బాయిని స్వస్థపరిచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అద్భుత రీతిగా స్వస్థపరిచాడు. అలాగే ఆయనకు ఒక కోరిక ఉండేది, ఒక ఇల్లు కట్టి ఆ ఇంట్లో అమ్మను పెట్టాలని. ఇక చిన్న పాక ఉండేది. చాలా చూసినప్పుడు నాకు బాధ అనిపించింది, ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ అండి, రైల్వే ఎంప్లాయ్ అయినా, రైల్వే ఎంప్లాయ్ అయ్యుండి ఈ చిన్న పాకలో ఇలా ఉంటున్నాడని ఒక బాధ ఉండేది. నేను ప్రార్థన చేసేవాడిని కూడా. దేవుడు అద్భుతంగానే దేవుడు ఇల్లు ఇచ్చాడు. ఆ ఇంట్లోనే ఆ తల్లిగారిని పెట్టుకున్నాడు. చక్కగా ఆ కుటుంబం అంతా అందరి సమక్షంలోనే ఆవిడ ప్రభు సన్నిధికి వెళ్ళింది. అందుని బట్టి ప్రభువుని మహింపరుస్తూ ఉన్నా. ఆమేన్. కుటుంబానికి యేసుక్రీస్తుని పరిచయం చేసి వెళ్ళిపోయింది ఆ తల్లి. అలాగే ఇప్పుడు సేవకులకు చాలామంది చెప్పారు ఏంటంటే, బ్రతికుండగా చూడరు కానీ లాస్ట్లో అన్నీ చేస్తారని. కానీ బ్రతికుండగానే సురేష్ కుమార్తెలు తల్లిగారిని బాగా చూసుకున్నారని నేను చెప్పగలుగుతాను. అవునా? నేను ఇలాగే ఒకసారి ఒక కూటానికి వెళ్ళాను. ఒక పెద్ద ధనవంతుడు అనమాట, చాలా ధనవంతుడు ఆయన. ఆయన చనిపోయాడు, ఆయన ప్రభువుని నమ్ముకోలేదు. ఆ పాస్టర్ గారు ఏం చేశాడంటే, ఆయనకి నేను బరియలు చేయను, ప్రార్థన పెట్టాను, ఎందుకంటే మారు మనసు పొందలేదని. సరే, ఒక వ్యక్తి, ఆయన ఆయన పెద్ద ఇండస్ట్రియలిస్ట్, మా మాకు మమ్మల్ని చెప్పి మమ్మల్ని పిలిచాడు, మీరు కొంచెం ప్రార్థన కూటం పెడితే మంచిదని. సరే, అన్యులకి వాక్యం చెప్పి మనం ప్రభువులోకి నడిపించవచ్చు అని మేమంతా బృందం అంతా వెళ్ళి అక్కడ వాక్యాన్ని ఇలాగే స్తుతి మెమోరియల్ సర్వీస్ జరుగుతూ ఉంది, మధ్యలో ఆపి నన్ను రమ్మన్నాడు. రమ్మని ఆ ఇండస్ట్రీ పెద్ద పరిశ్రమ ఉంది అక్కడ, అదంతా పెద్ద ఇండస్ట్రీ, అక్కడే సమాధి కట్టారనమాట. మధ్యలో ఆపి మీరు వచ్చి మా నాన్నకి ప్రార్థన చేయాలంటాడు. ఆ నాన్నగారికి ప్రార్థన చేయాలి. ఆ నాన్నగారు ఎక్కడున్నారు? సమాధిలో బాడీ ఉంది, మనిషి ఎక్కడ, ఆత్మ ఎక్కడ ఉందో తెలియదు, ఎందుకంటే దేవుడి దగ్గరికి వెళ్ళి వెళ్తుందనే గ్యారంటీ లేదు. సరే, బలవంతం చేస్తున్నాడని చెప్పి మధ్యలోనే, అంటే మెసేజ్ కాదు, ప్రార్థన జరిపిస్తుండగానే అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత చూస్తే చాలా ఆశ్చర్యం వేసింది. ఏంటంటే దాని నిండా ఆహార పదార్థాలండి, ఫుల్గా, పెద్ద మామూలు సమాధి కాదు, పెద్ద పెద్ద సమాధి కట్టాడు. ఎందుకంటే డబ్బులు ఉన్నవాడు కనుక.
ఒక నిమిషం ఒక నిమిషం ముగిస్తాను. ఏ అన్ని ఫుల్గా అన్నీ అరేంజ్ చేసి పెట్టాడు. ఇప్పుడు ఏమన్నాడంటే, మా నాన్న తినేలాగా ప్రార్థన చేయమన్నాడు. మా నాన్న తినేలా ప్రార్థన చేయండి అంటున్నాడు. నేను ఏమని ప్రార్థన చేయను అక్కడ, నాకు ఏం ప్రార్థన చేయాలో అర్థం కాలేదు. ప్రభువా, ఈ పెద్ద మనిషి తినేలాగా ప్రార్థన మీరు చేయండి అని నేను ప్రార్థన చేస్తే దేవుడు నా ప్రార్థన ఆలకించి సమాధిలో ఓడు లేచి పైకి వస్తే తినడానికి ఈ ప్రార్థన చేయమన్న వాడు ఇది కోడుకుంటాడా? అక్కడ ఉన్న వాళ్ళు ఉంటారా? వాళ్ళందరూ కదా, అసలు నేను ఉంటాను అక్కడ, నేను పారిపోతాను ముందు. ఏం ప్రార్థన అంటే చచ్చిపోయిన తర్వాత శవానికి పెట్టేది కాదు. మన వాళ్ళు ఏమైనా పెట్టారా? ఏమ్మా అక్కడికి వెళ్ళి ఏమైనా పెట్టారా? బూర్లు గారు పెట్టలేదు కదా, వెరీ గుడ్. అటువంటి ఏం చేయకండి. ఆ తల్లి నిత్యత్వంలో ఉంది. ఒక మాట చెప్తాను, మన పౌరస్థితి పరలోకమందు ఉన్నది. అక్కడి నుండి వచ్చి ప్రభు అయిన యేసు కొరకు మనం కనిపెడుతున్నాము, కనిపెట్టాలి. ఇప్పుడు ఆమె చనిపోయింది, ఆవిడ పౌరస్థితి అక్కడ ఉంది, ఆ సిటిజన్షిప్ అక్కడ. చాలామంది అమెరికాలో పౌరసత్వం గురించి తాపత్రయపడతారు, అక్కడ గ్రీన్ కార్డ్ కావాలని. ఇప్పుడు ట్రంప్ గారు వెళ్ళిపోండి అంటాడు అందరినీ. ఇప్పుడు మన వాళ్ళు గుండ్లు పట్టుకున్నారు అక్కడ. ఏదో విధంగా ఒక అగ్రరాజ్యంలోనూ ఒక పెద్ద దేశంలో పౌరసత్వాన్ని సంపాదించుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. కానీ అసలైన పౌరసత్వము శాశ్వత కాలం ఉండే దాని గురించి మనం ప్రయత్నం చేయట్లేదు. అక్కడ మన పౌరస్థితి ఇక్కడ లేదు, ఇక్కడ కాదు, అక్కడ ఉంది. ఇప్పుడు తమ్ముడు కూడా రోని ఒక విషయాన్ని చెప్పాడు. ఏం చెప్పాడంటే, మనము ఈ లోకంలో ప్రేమను, ఐక్యతను, సమాధానాన్ని, ఓర్పుని, సహనాన్ని సంపాదించుకోవాలని. ఫిలిప్పీలు రాసిన పత్రికలో ఇంకొక మాట అంటాడు, క్రీస్తును సంపాదించుకుని. ఇదే వచనంలో మూడు ఎందు నుంచి మనం చూస్తాం, చదవక్కర్లేదు. క్రీస్తుని సంపాదించుకోవాలి. క్రీస్తుని ఎందుకు సంపాదించుకోవాలి? క్రీస్తుని సంపాదించుకోవడానికి నేను సమస్తమును నష్టముగా పెంటగా ఎంచుకున్నాను అంటాడు. సమస్తమును నష్టపరుచుకున్నాడంట కేవలం క్రీస్తును సంపాదించుకుని. క్రీస్తుని సంపాదించుకుంటే ఏం జరుగుతుంది? ఏ విధం చేతనైనా నాకు మృతుల పునరుద్ధానం కలగాలని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏ విధం చేతనైనా మృతుల పునరుద్ధానం నాకు కలగాలి. మృతుల పునరుద్ధానాలు రెండు ఉంటాయి. ఒకటి తీర్పు పునరుద్ధానము, అది నరకానికి వెళ్ళే పునరుద్ధానము. ఒకటి క్రీస్తు యొక్క పునరుద్ధానం, అది జీవ పునరుద్ధానము. శాశ్వత కాలము ఆయనతో పాటు నిత్యత్వంలో జీవించే పునరుద్ధానం. అది కలగాలని మనం ప్రయాసపడాలి, మనం కోరుకోవాలి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఆస్తి పాస్తులు డబ్బులు ఉన్నా లేకపోయినా మన పౌరసత్వం ఎక్కడుంది? పరలోకం ఉంది. బ్రిటిష్ రాణి చనిపోయినప్పుడు అక్కడ ఉన్నటువంటి పాస్టర్లు, సేవకులు, మొన్న చనిపోయింది కదా బ్రిటిష్ రాణి, ఒక చక్కని వాక్యాన్ని చదివించారు. ఎన్ని ప్యాలెస్లు అండి, కొన్ని వందల గదులు, వేల గదులు ఉన్నటువంటి ప్యాలెస్లు ఎన్నో ఉన్నాయి ఆవిడకి. కానీ ఈ దేహం వదిలేసి వెళ్ళిపోయినప్పుడు వాటికి ఆవిడ యజమాని కాదు. అప్పుడు వారు ఒక మాట యోహాను సువార్తలోంచి పద్నాలుగు అధ్యాయంలోంచి ఓ మాట చదివించారు. ఏంటంటే రెండో అధ్యాయంలో ఉంటుంది, నా తండ్రి ఇంట అనేక నివాసాలు ఉన్నవి, నేను సిద్ధపరచడానికి వెళ్తున్నాను, నేను మీకు అబద్ధం చెప్పట్లే, నిజం చెప్తున్నా. ప్రభు చెప్తున్నాడు శిష్యులతో, నా తండ్రి ఇంట అనేక నివాసాలు ఉన్నాయి. ఆ నివాసాలు ఇంగ్లీష్ బైబిల్లో ఏముందో తెలుసా? మ్యాన్సన్, మ్యాన్సన్ హౌస్. అంటే చాలామంది కొంతమందికి తప్పు అర్థం చేసుకుని నవ్వుతున్నారు కుర్రోళ్ళు, అంటే వాళ్ళకి ఆ బ్రాండ్ ఏదో ఉందంట, దాని అది కాదు మ్యాన్సన్. దానికి అర్థం ఏంటంటే very big and expensive house, చాలా విశాలమైన పెద్ద భవనం. సురేష్ చిన్న ఇంట్లో అమ్మ అమ్మ కోసం కట్టాడు, ఇంట్లో చనిపోయింది. కానీ ఆవిడ ఇక్కడ ఉండలేదు. కానీ ఆవిడ కోసం ప్రభు సిద్ధపరిచిన ఇల్లు ఆ పరలోక రాజ్యంలో very big and very expensive house, చాలా విశాలమైన చాలా పెద్ద భవనాలు ప్రభు మన కొరకు అక్కడ కడతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దానికోసం సిద్ధపడదాము. అయ్యగారు చెప్పినట్లుగా ఈ లోకం అశాశ్వతమైంది, శాశ్వతమైన రాజ్యం కోసం ప్రయత్నం చేద్దాం, పోరాడదాము. ఇంకా ఎవరైనా రక్షణ పొందకపోతే రక్షణ పొందండి. ఈ కుమార్తెలు కుమారులు కూడా ఇంకా ఆత్మీయంగా తల్లి విడిచినటువంటి విశ్వాస జీవితాన్ని మరింత ముందుకు మీరు కొనసాగి భక్తిలో విశ్వాసంలో ఉండి మీ పిల్లలకు కూడా ఆ తల్లి మీకు ఏది ఏ క్రీస్తునైతే పరిచయం చేసిందో మీ పిల్ల పిల్ల తరాలు కూడా క్రీస్తుని పరిచయం చేసి నిత్య రాజ్యానికి వారసులు కావాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. ముగింపు ప్రార్థన చేసుకుందాము. చేసుకున్న తర్వాత ఎవరిని సేవకులను మహోన్నతుని తండ్రి, సర్వాధికారి, మహాదేవుడా, అత్యున్నతమైన కృప కలిగిన దేవా, మీ కొందనాలు. ఇదిగో మీ ప్రియ కుమార్తె గెద్దాడ సరోజిని గారు ప్రభువా, గత సంవత్సరం మీరు పిలుచుకున్నారు. ఈ లోకంలో ఆవిడ ఈ విశ్వాస ప్రయాణంలో యాత్రలో నాయన మంచి సాక్ష్య జీవితాన్ని పొందుకుంది. తన భర్త అయినటువంటి గెద్దాడ కాంతారావు గారికి నమ్మకమైన భార్యగా జీవించింది. పిల్లల విషయంలో ప్రభువా ఎంతో ప్రభు ప్రయాసపడింది, కష్టపడింది, పిల్లల్ని పెంచి పెద్ద చేసింది. ముఖ్యంగా మిమ్మల్ని పరిచయం చేసింది ప్రభువా. ఈ లోకంలో ఏది ఉన్నా లేకపోయినా మిమ్మల్ని పరిచయం చేసి మీ ప్రేమను, విశ్వాస జీవితాన్ని వారికి ఇచ్చి వెళ్ళింది. నాయన ఆవిడ జీవితాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. ఆవిడ జ్ఞాపకాలు అనేక మంది కుటుంబ సభ్యులు దినం చెప్పారు.
సేవకులు మాట్లాడారు. ఘనముగా, మహిమకరంగా, ఆశీర్వాదకరంగా ఆవిడ మొదటి జ్ఞాపకార్థ కూటాన్ని మీరు జరిగించినందుకు మీకు స్తోత్రాలు ప్రభువా. నాయన, మా అందరికీ ఒక నిరీక్షణ, ఒకరోజు మీ సమక్షములో కడబోర మోగినప్పుడు ఆ తల్లిని మీరు వెంట పెట్టుకుని తీసుకుని వస్తారు, మేమంతా మా కళ్ళతో చూస్తామని ఒక నిరీక్షణ ఉంది ప్రభువా. ఆ నిరీక్షణ మీరు మాకు ఇచ్చారు కనుక మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను ప్రభువా. మీ సమక్షంలో విశ్రాంతి తీసుకుంటుంది. ఈ లోకంలో ప్రయాస, కష్టము, వేద, శరీరముతో బాధలు, ఎన్నో బాధలు, కష్టాలు పడింది ప్రభువా. అయితే విశ్రాంతి తీసుకోండి మీ సన్నిధికి వచ్చింది కనుక ప్రభు అక్కడ క్షేమకరంగా ఉందని మేము నమ్ముతున్నాము. ఈ ధైర్యమే, ఈ విశ్వాసాన్ని, ఈ నిరీక్షణని సురేష్లోను అలాగే కుమార్తెలు ముగ్గురులోను ప్రభువా మీరు బలంగా విశ్వాసాన్ని పెట్టండి ప్రభువా. ఒకరోజు మా తల్లిని మీ సమక్షంలో చూస్తామని ఒక ధైర్యంతో వారిని నింపమని అడుగుతున్నాను. అలాగే ప్రభువా, తల్లి విడిచినటువంటి విశ్వాస జీవితాన్ని, భక్తిని వీరు కొనసాగించాలి. ఎక్కడ చెదిరిపోకూడదు ప్రభువా. ఆఖరి వరకు నమ్మకముగా ఈ పరిశుద్ధమైన జీవితంలో వారు ఎదిగి ఫలించి విశ్వాసంలో, సంఘము సంఘములో సభ్యులుగాను, ఆరాధనలో ఎక్కడ నిర్లక్ష్యంగా లేకుండా అన్ని విషయాలలో వారు ఆత్మీయత్వంలో కొనసాగించబడాలి. అలాగే ఆ తల్లి కోరుకుంటున్నట్లుగా ప్రభువా ఆర్థికంగా కూడా అందరినీ స్థిరపరచండి ప్రభువా, అందరినీ స్థిరపరచండి. కొంతమంది బిడ్డలు నాయన కొన్ని సమస్యల చేత ఉన్నారు, వాటిని కూడా తొలగించి ఆర్థికంగా ఆదుకోండి. మంచి ఆరోగ్యాలు కుమార్తెలకి, కుటుంబ సభ్యులకి ఇవ్వండి ప్రభువా. ప్రేమను, ఐక్యతను, సమాధానాన్ని అందరిలోనూ ప్రేమ, సహవాసము, సంతోషం, ఐక్యతను కలగజేయండి ప్రభువా. విస్తారమైన మీ కృప ఈ కుటుంబం మీద కలగజేయమని కోరుతున్నాను ప్రభువా. విస్తారమైన మీ కృప కుమ్మరించండి, మీ ఆదరణ కుమ్మరించండి, సంతోషంతో వారి హృదయాలను నింపండి. ముఖ్యంగా పరిశుద్ధాత్ముడ ధారాళముగా మీ ఆత్మని కుటుంబం మీద కుమ్మరించండి ప్రభువా. మీ ఆత్మతో వారిని నింపి ప్రభు అన్ని విషయాల్లో బలపరిచి నడిపించమని కోరుతున్నాను. అలాగే నాయన వచ్చినటువంటి దైవ సేవకులను బట్టి, చక్కని మాటలు ప్రభువా వారు చెప్పినటువంటి విధానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ సేవకులందరినీ మీరు ఆశీర్వదించండి. బంధువుల్ని, కుటుంబ సభ్యులందరినీ మీరు దీవించండి. వచ్చిన అతిథులందరినీ మీరు ఆశీర్వదించమని ఘనముగా మహిమకరంగా ఈ ఆరాధన అంతటిని మీరు జరిపించినందుకు మీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ మీ ప్రియకుమారుడు, మా రక్షకుడు, మా అందరి కొరకు ప్రాణమును పెట్టి సజీవుడిగా తిరిగి లేచినటువంటి యేసు ప్రభు వారి యొక్క నామం పేరట ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Vote of thanks Suresh చెప్తాడు.
వందనాలండి. మా మాట మీద మన్నించి వచ్చినందుకు మీ అందరికీ వందనాలు. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. ఓకే అండి, మీకు అందరికీ వందనాలు.
ఆశీర్వాదం తీసుకుని వెళ్దాము. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, నడిపింపు, కాపుదల సకల పరిశుద్ధులకు, ఇక్కడ కూడి ఉన్నటువంటి ప్రతి బిడ్డలకు, ఆహ్వానం మన్నించినటువంటి ప్రతి బిడ్డలకు, దేవుని సేవకులకు, మరి విశేషముగా తల్లి విడిచిపెట్టినటువంటి కుమారుడు, కుమార్తెలు, వారి కుటుంబాలు, మనవల మనవరాలందరికీ రాకడ పర్యంతము కృప తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.